హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome to Lakshmi kitchen. ఈరోజు మన వీడియోలో nimmakaya pulihora ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా టేస్టీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. అందుకోసం ముందుగా రైస్ అయితే ఇలా పొడి పొడిగా ఉడికించి ఆరబెట్టి పక్కన పెట్టుకోవాలండి. నేను ఇక్కడ నార్మల్ రైసే తీసుకుంటున్నాను. మీకు బాస్మతి రైస్ ఇష్టమైతే అవైనా తీసుకోవచ్చండి. నెక్స్ట్ ఇందులోకి మన టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకుందామండి. నెక్స్ట్ ఇందులోకి నేను ఇక్కడ రెండు నిమ్మకాయలు తీసుకుంటున్నానండి. అవి గింజలు లేకుండా అంతా జ్యూస్ అయితే పిండేసుకుందాం. మనం తీసుకునే రైస్ని బట్టి మనము నిమ్మకాయలు యాడ్ చేసుకోవాలి. ఇదంతా కూడా రైస్కి బాగా పట్టేలాగా బాగా కలపాలండి. మనము ఇప్పుడే రైస్కి బాగా పట్టిస్తే చాలా బాగుంటుంది. ఇదంతా ఇలా బాగా కలిపిన తర్వాత ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోండి. మనకు పులుపు కానీ ఉప్పు కానీ ఏమన్నా తక్కువైతే ఇప్పుడే యాడ్ చేసుకోండి. ఇలా కలిపి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుందాం. కడాయిలోకి ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే వన్ టేబుల్ స్పూన్ జీరా, టూ వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, వన్ టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి ఒక గుప్పెడు పల్లీలు వేసుకుంటున్నానండి. అన్నీ కూడా ఫ్రై చేసుకుందాం. ఇందులోకి ఒక ఆరేడు జీడిపప్పు పలుకులు వేసుకుందామండి. ఇవన్నీ కూడా మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి సన్నగా తరిగిన అల్లం వేసుకుంటున్నాను. కొద్దిగా కరివేపాకు, రెండు పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసి వేసుకుంటున్నానండి. ఇవన్నీ కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, కొద్దిగా ఇంగువ వేసుకొని ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకుందామండి. ఇప్పుడు ఒక ఎండుమిర్చి తుంచి వేసుకుంటున్నాను. ఇదంతా కూడా మళ్ళీ ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇదంతా కూడా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న రైస్ని వేసేసుకుందామండి. రైస్ వేసిన తర్వాత మన స్టవ్ అయితే ఆన్లో ఉండకూడదండి. ఈ పోపు అంతా కూడా రైస్కి బాగా పట్టేలాగా బాగా కలపాలండి. మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా నిదానంగా అయితే కలపాలి, లేదంటే రైస్ విరిగిపోతుందండి. ఫైనల్గా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కొద్దిగా వేసుకుని కలుపుకుందామండి.
నాకు ఇక్కడ స్టవ్ అయితే ఆన్లో లేదండి, మీకు చూపించడం కోసమే నేను ఆ స్టవ్ మీదనే పెట్టి అలాగే కలుపుతున్నాను. మీకు కావాలనుకుంటే ఈ పోపు అంతా కూడా మనం రైస్ కలిపి పెట్టుకున్న ప్లేట్లోకి వేసేసుకొని కూడా కలుపుకోవచ్చండి. ఇలా అంతా కూడా కలిపిన తర్వాత ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన nimmakaya pulihora అయితే రెడీ అయిపోయిందండి. ఇది మనకు బ్రేక్ఫాస్ట్కి కానీ లంచ్ బాక్స్కి కానీ ప్రసాదంలా అన్నిటికీ కూడా యూస్ అవుతుంది. చాలా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.